Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. సన్నజాజులు, కనకాంబరాలు, గులాబీలు, మందారాలు, బీరకాయ, సోరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ ఏ వేటికైనా కూడా అద్భుతమైన ఫర్టిలైజర్ ఉందంటే ఇది ఒకటి. టూ మినిట్స్లో రెడీ చేసుకొని వెంటనే మొక్కలకు ఇవ్వచ్చు. పెద్దగా కష్టం కూడా అవసరం లేదు. అది ఇచ్చిన తర్వాత చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో. సన్నజాజులు అయితే విరిగా పూస్తున్నాయి. ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా కొన్ని మాత్రమే కోసాను, కొన్ని వెనుక సైడ్ ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయంటే ఇప్పుడు రోజు పూజకైతే చిన్నగా మాల కట్టి వారాహి అమ్మకి వేస్తున్నాను. భలే అనిపిస్తుంది. మనం ఏదైనా సరే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైనా మిగిలిపోయి ఉంటుంది కదా, అది వాడడానికి అలాగే ఉండిపోయింది అనుకో, లేకుంటే మీ దగ్గర ఫ్రెష్ ఆయిల్ అయినా సరే, నా దగ్గర డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది. అలాగే ఇందులో ఈ మిక్సీ జార్లో నేను పెసరట్టు పట్టుకున్నాను, పెసర పెసరపిండి అది కూడా బాగానే పనిచేస్తుంది, అందుకే వాష్ చేయాల్సిన అవసరం లేదు. మనం కుకింగ్కి వాడుకున్న ఈ మిగిలిపోయిన ఆయిల్ ఏదైతే ఉందో, మీకైతే ఒక డౌట్ ఉంటుంది, ఫ్రెష్ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ని ఫస్ట్ అయితే ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక బాగా పండిపోయిన బనానా వేసేయండి. చాలామంది నన్ను ఎగ్గు నేను ఎగ్ ఆయిల్ చేసినప్పుడు వెజ్లో లేదా వెజ్లో ఏమైనా చూపించవచ్చు కదా అని చాలా మెంబర్స్ అడిగారు. పక్కా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎగ్ ఆయిల్ ఎలా చేసుకుంటామో బనానా ఆయిల్ చాలా మొక్కలకి ఎంత మంచి పోషకాలు అందుతాయి తెలుసా. ఇందులో బనానాలో పొటాషియం, కాల్షియం అన్ని మినరల్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా యూజ్ చేయండి. ఈ బనానా వేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ తిప్పేసేసుకొని ఈ ఈ ఈ క్వాంటిటీ మాత్రం ఒక రెండు బకెట్ల వాటర్ కలిపి ఇవ్వచ్చు. ఇది ఆర్గానిక్ కాబట్టి మీకు కొలతలు, మెజర్మెంట్స్, ఎంత రేషన్ అని ఇట్లా మీరు ఏమి అడగకండి. ఎందుకంటే ఇది మన ఆర్గానిక్, మనమేమి ఫెర్టిసైడ్స్ వాడట్లేదు. ఆ ఫెర్టిసైడ్స్ అయితే ఎంత మోతాదులో వాడాలని ఈ క్వాంటిటీ అయితే నేను రెండు బకెట్లల్లో, అంటే ఈ బకెట్లోనే ఇంకొకసారి వాటర్ ఫిల్ చేసేసుకొని టూ టైమ్స్ అయితే మొక్కలకి ఇచ్చాను. ఆల్రెడీ ఒకసారి ఒక టర్న్ ఇచ్చాను, మళ్ళీ ఇంకొకసారి ఇస్తున్నాను. అదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వాటరు కలిపేసుకొని ఇంకా మొక్కలకి ఇచ్చామనుకో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. నేను చిక్కుడు సీడ్స్ ఇవన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, వాటంతట అవే కొన్ని మొలకెత్తినాయి. టమాటో కానీ బీరకాయ కానీ వాటన్నిటికీ ఇవ్వచ్చు. అన్ని మొక్కలకి ఇస్తున్నాను. అలాగే మందార కానీ గులాబీ కానీ అన్ని మొక్కలకు ఇవ్వదగిన. అయినా నేను ఏది చేసినా మీకు అదే చెప్తాను, ఒక్క వీటి కోసం అని ప్రత్యేకంగా నేనేమి చేయను. అన్నిటికీ కరివేపాకుకు, అన్ని మొక్కలకు, బీన్స్ ప్లాంట్, మిర్చి అన్నిటికీ ఇస్తున్నాను. చక్కగా మంచిగా పోషకాలు అందేసి. చాలామంది ఇప్పుడు వర్షాలు పడు అసలు మా దగ్గర టైము ఫైవ్ థర్టీ అయినా ఎంత ఎండ వస్తుంది తెలుసా, అసలు వర్షమే లేదు. ఇంక ఇలా ఇచ్చుకోకుండా ఓన్లీ సాలిడ్ రూపంలోనే ఇస్తే నా మొక్కలు ఇంకా పూలు కూడా రాదు. అసలు మందారాలు అయితే ఎంత బీభత్సంగా పూస్తున్నాయి తెలుసా. మొత్తం మార్నింగ్ ఇది ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది చూడండి. సూర్యుడు బగబగా అని వస్తున్నాడు. ఒక్కరోజు కూడా మబ్బుగా ఉంటుంది అని అసలు క్లౌడ్స్ అంతా మబ్బుగా వచ్చినా కూడా అసలు వర్షమే పడట్లేదు. అయినా మొక్కలకి ఎలా ఇచ్చినా ఏం కాదు. వర్షం పడుతున్నప్పుడు లిక్విడ్ రూపంలో ఇవ్వకూడదు, కానీ మామూలుగా పడినప్పుడు ఎలా ఇచ్చినా ఏం పర్వాలేదు. ఇప్పుడు సాలిడ్ రూపంలో ఇచ్చినా కూడా వాటర్ వేస్తేనే కదా మొక్క తీసుకునేది. ఇక అవన్నీ ఇచ్చిన తర్వాత చూడండి ఎంత చక్కగా హార్వెస్ట్ చేసిన సన్నజాజులని. ఈవినింగ్ కోసాను ఫైవ్ థర్టీకి, ఇది నైట్ మాలలు వేసాను. ఎంత చక్కగా వచ్చింది చూసారా. ఇలాంటి ఫ్లవర్స్ ఇంకా ముందున్నాయి చూడండి. ఎన్ని ఎన్ని మందారాలు కోసానంటే ఒక నలభై మందారాలు ఒక చిన్న చెట్టుకు, అది కూడా చూపిస్తాను. కనకాంబరాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి. ఇంత సింపుల్ ఫర్టిలైజర్ అయితే ఈజీగా ఉంటుంది, చేసేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా కనకాంబరాలు కూడా గుత్తులుగా వచ్చినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసి అమ్మవారికి మాల కట్టి వేశాను. చాలామంది బియ్యం కడిగిన వాటర్లో బెల్లం వేయటం వల్ల చీమలు వస్తాయి అంటారు. లేదండి, మనం బెల్లం కడి బియ్యం కడిగిన వాటర్లో బెల్లం ముక్క కలుపుతున్నాం కదా, మనమేమి బెల్లం పానకం చేసి మొక్క మొదట్లో పోయట్లేదు. మీకు ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. నేను ఏది చేసినా నాలుగు సంవత్సరాలు నేను గార్డెనింగ్ చేయబట్టి నేను అన్ని వాడినయే మీకు చూపిస్తున్నాను. అసలు ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చీమలే రావు. ఇంకో వేరే అంటే పువ్వులు పూస్తాయి కదా, వాటి కోసం చీమలు వస్తాయి. బీర పువ్వులు కానీ ఇలాంటి పువ్వుల కోసం ఆ పువ్వుల పైన చీమలు వాలుతుంటాయి. అలాంటప్పుడు ఎర్లీ మార్నింగు పసుపు కానీ లేదంటే వంట సోడా కానీ అలాంటిది చల్లండి, చీమలు రావు. ఓ ఇట్లా బెల్లం కడిగిన వాటర్ బెల్లం వేస్తే చీమలు వస్తాయని అస్సలు రావు దానికి. ఎందుకంటే అది మనం మొక్కకి ఇస్తే హ్యాపీగా తీసేసుకుంది. నేను ఏనాడు కూడా నా గార్డెన్లో అలాంటి సమస్య రాలేదు. అసలు బియ్యం కడిగిన వాటర్లో బెల్లం వేయటం అనేది అది కూడా చాలా అద్భుతమైన ఫెర్టిలైజర్ తెలుసా. అంటే చాలామంది లేడీస్కి ఇవన్నీ చేయడం ఇష్టం ఉండదు కదా. ఈ బనానా ఫర్టిలైజరు, ఇప్పుడు బనానా ఆయిల్ ఫర్టిలైజరు, ఆ బెల్లం బియ్యం కడిగిన ఫర్టిలైజర్, ఇవన్నీ ఈజీగా ఉన్నాయి, చేసేసుకోండి. ఇంకా ఈజీ పద్ధతులు మీకు చాలా చూపిస్తాను, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి కనకాంబరాలు అయితే ఎంత చక్కగా వచ్చాయో,
వంటల సోడా అని షాప్స్లో దొరుకుతుంది, ఏ షాప్లో అయినా ఉంటుంది, కిరాణా షాపులలో.
అసలు ఎంత అద్భుతం అని చెప్పాలి అసలుకి.
వంటల సోడా వేసిన తర్వాత ఇది బ్లీచింగ్ పౌడర్ అండి.
ఏ అసలు పెద్ద మాల అయితే అయ్యింది.
ఇది ఒక క్లాత్లో కట్టి ఇలా వేసామంటే మనకు.
ఆ మల్లెపూలు చూపించిందో ముందు రోజు, ఇదేమో కనకాంబరంది నిన్న థర్స్డే రోజు బాబాకి వేశాను. ఇక్కడ చూడండి అసలు మందారాలు చూస్తుంటే కొయ్యబుద్ధి అవ్వట్లేదు అసలుకి. రోజు ఎర్లీ మార్నింగే కోస్తాను పూజ కోసం అని చెప్పేసి. ఇంకొక రోజు పొద్దున్నే పైకి ఎక్క వెళ్ళలేక ఇంకా కోయలేదు. తర్వాత ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ టైం కోసాను. అట్లా ఒక్కొక్క రోజు దేనికన్నా యూజ్ చేస్తాను. మళ్ళీ ఈరోజు ఫ్రైడే రోజు కోసుకొచ్చాను పొద్దున్నే. చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్ ఎన్ని వచ్చినాయో, అది కూడా మీకు చూపిస్తాను. ఒక్కో రోజు వెళ్ళలేని రోజు అట్లా వదిలేస్తాను. వెళ్తే ఖచ్చితంగా పూజ అంటే నేను ఖచ్చితంగా పైకి వెళ్ళి కోసుకొస్తాను, ఎప్పుడైనా లేట్ అయిందంటే తప్ప. చూసు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఎంత చక్కగా వస్తున్నాయో ఫ్లవర్స్ అనేది. మొన్న లాస్ట్ వీడియోలో కూడా గులాబీలు అయితే ఎంత చక్కగా వచ్చినాయి. గులాబీలు కూడా అసలు గుత్తులుగా అన్నీ ఒకటనే కాదు అన్నీ కూడా నాకు బాగానే వస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సింపుల్గా ఉండేవే కదా, పెద్దగా ఖర్చు పెట్టేటి ఏం లేవు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు చూడండి మొక్క మీద చూస్తే మనకు అంతా అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒక థర్టీ ఫ్లవర్స్ వరకు అయితే వచ్చినాయి. థర్టీ ఇంత మొ ఇంత మొక్కకి థర్టీ ఫ్లవర్స్ వచ్చినాయి. అసలు ఎంత బాగుంటాయి తెలుసా ఇవి, కలర్ఫుల్గా. ఉట్టి కొమ్మ విరిచి కూడా వేరే దాంట్లో పెడితే ఊరికే బ్రతికిపోతుంది. అంత మంచి మొక్క అన్నమాట ఈ మందార మాత్రం. అసలు దేవుడికి పూజకి అమ్మవారికి ఈ రిక్క రెడ్డు మందార అంటేనే ఇష్టం, ముద్ద మందార కంటే. చూసారు కదా ఎన్ని కోసాను. ఇప్పుడు సన్నజాజులు, కనకాంబరాలు ఇవన్నీ రోజు పూజకైతే అసలు ఒక్కటి కూడా బయట కొనాల్సిన అవసరమే లేదు నాకు. ఎంత చక్కగా సరిపోతున్నాయి అంటే అమ్మవారికి. చాలా హ్యాపీగా పూజ అయితే చేసుకుంటున్నాను ఇవి మన గార్డెన్లో ఫ్లవర్స్తోని. కలర్ఫుల్గా ఒక ముప్పై ఫ్లవర్స్ ఉన్నాయి, కావాలంటే మీరు కౌంట్ చేసుకోవచ్చు. నేను కౌంట్ చేసే చెప్తున్నాను. ఇలాంటివన్నీ కూడా మీకు డౌట్ లేకుండా చేసేసుకోండి. చాలామంది డౌట్స్ అడుగుతారు, తప్ప తప్పులేదు డౌట్ ఉన్నప్పుడు తె తెలుసుకోవడంలో. ఇక్కడ చూడండి జినియా, బా ఎంత బాగుందో ఈ కలర్ అయితే, నాకు ఎంత ఇష్టమో ఈ కలర్ అయితే. ఇవి మన గార్డెన్లో కూడా సీడ్స్ రెడీ చేసుకొని వేసుకోవాలి, నాకైతే ఎంత ఆశగా ఉంటుందో. బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు ఈ ఫ్లవర్స్ అయితే. చూసారు కదా నేను కోసిన కనకాంబరాలు అండ్ మందారాలు చూడండి, నిన్న థర్స్డే రోజు పెట్టాను మందారాలు. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. ఇవన్నీ మన గార్డెన్లోని ఫ్లవర్సే.
ఆయిల్ బనానాతో ఇలా చేసి ఇచ్చేయండి ఫ్రెండ్స్. లేదంటే ఈ బనానా ప్లేస్లో ఎగ్ కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎగ్ అయినా వేసుకోండి, బనానా అయినా వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పాడైపోయిన క్యారెట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇది ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చూపించాను. ఇదైతే అద్భుతమైన ఫెర్టిలైజర్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.